Kamareddy D M H O Laxman Singh పై పోలీసులు ఏడు కేసు నమోదు చేశారు. తమను లైంగికంగా వేధిస్తున్నాడని మహిళా మెడికల్ ఆఫీసర్లు ఇచ్చిన ఫిర్యాదుతో వేర్వేరుగా దేవునిపల్లి పోలీస్ స్టేషన్లో ఏడు కేసులు నమోదయ్యాయి. తమను ఏడాదిన్నర కాలంగా లైంగికంగా వేధిస్తున్నట్లు ఫిర్యాదులో మహిళా మెడికల్ ఆఫీసర్స్ పేర్కొన్నారు. ఇదే డిఎంహెచ్ఓ కార్యాలయంలో సూపరింటెండెంట్ గా విధులు నిర్వహిస్తున్న శ్రీనివాస్ నాయక్ పై కూడా లైంగిక ఆరోపణలపై కేసు నమోదు చేశారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు. Anand Pal.
Sumitra, Kamareddy జిల్లా డిఎంహెచ్ఓ లక్ష్మణ్ సింగ్ మహిళా మెడికల్ ఆఫీసర్లను లైంగికంగా వేధించిన కేసులో వేర్వేరుగా ఫిర్యాదులు చేశారు. మహిళా మెడికల్ ఆఫీసర్లు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దేవునిపల్లి పోలీస్ స్టేషన్ లో వివిధ సెక్షన్ల కింద సుమారుగా ఏడు కేసులు కూడా నమోదు చేశారని తెలుస్తోంది. తమను గత ఏడు సంవత్సరం ఏడాదిన్నర కాలంగా లైంగిక వేధిస్తున్నట్లు కూడా ఆ మహిళలందరూ కూడా ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అయితే డిఎంహెచ్ఓని అదుపులోకి తీసుకున్న సమయంలో అతను ఏవో ఏవో శ్రీను నాయక్ ను కూడా అదుపులోకి తీసుకొని పోలీసులు విచారిస్తున్నారు. అయితే శ్రీను నాయక్ కూడా ఓ మహిళా మెడికల్ మెడికల్ ఆఫీసర్ ను కూడా లైంగిక వేధించమని చెప్పేసి కూడా ఆయన కూడా ఆయనపై కూడా ఫిర్యాదులు రావడం, ఆయన కూడా ఆయనపై కూడా పూర్తి స్థాయిలో విచారణ చేశారు. అయితే హైదరాబాద్ నుండి వచ్చిన additional director
Okay, thank you Anand Pal for the updates.